హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మనమైతే పులిచింతల ప్రాజెక్టు కృష్ణానది దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. కృష్ణానది అంటే పులిచింతల ప్రాజెక్టు కింద బాగాన అడుగు బాగాన ఉన్నాం. అంటే పులిచింతల ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఆ ప్రాజెక్ట్ అదంతా కూడా, ఇదంతా పెద్ద రాళ్ల కుప్ప అనమాట. రాళ్ల కుప్ప అంటే గేట్లు ఎప్పుడైతే ఎత్తారో గేట్లు ఎత్తగానే ఆ ఫోర్స్కి ఆ రాళ్ళు, సన్న సన్న రాళ్ళు, పెద్ద పెద్ద రాళ్ళు, ఈ కొండ చుట్టూ ఉన్న ఈ ఈ రాళ్ళన్నీ కూడా కొట్టకొచ్చి ఇక్కడ ఒక పెద్ద మెరకలాగా ఉండిపోయింది. చూడండి ఎంత పెద్ద మెరకగా ఉండిపోయింది. ఇదంతా కూడా గేట్లు ఎత్తినప్పుడు కొట్టకొచ్చిన రాళ్ళు. కొన్ని సంవత్సరాల నుంచి గేట్లు ఎత్తినప్పుడల్లా, ప్రతి సంవత్సరం గేట్లు ఎత్తినప్పుడల్లా రాళ్ళ కుప్పలు ఇక్కడ ఉంటున్నాయి అన్నమాట. అయితే మనం ఈ ప్రాజెక్టు అవతల కోలూరు, పులిచింతల, కేతవరం, కోలూరు పొంతులు గారి పొలం, వజ్రాలు, డైమండ్స్ గనులు, ఎన్నెన్నో ప్రాంతాలు ఉన్నాయి. ఆ ప్రాంతాల నుంచి కొట్టకొచ్చిన ఎన్నెన్నో రాళ్ళు, వజ్రాలు కూడా ఉన్న ప్రదేశం అన్నమాట ఇది. ఎందుకంటే చాలామందికి దొరికిన ప్రదేశం ఇది. అయితే చూద్దాం, మనమైతే గేట్లు అయితే మూసేశారు కాబట్టి మనకి కింద పక్క నీళ్ళు అయితే కొంచెం తక్కువగానే ఉన్నాయి. ఈ నీళ్ళు అనమాట, ఈ నీళ్ళను ఆ గేట్ల కాడ కూడా ఇంకా కొంచెం ఉన్నాయి. చేపలు పట్టే వాళ్ళు కూడా ఉన్నారు అక్కడ. అయితే నేను కొంచెం ఆ గేట్లకి ఇప్పటికి సుమారుగా మనకి ఒక అర కిలోమీటర్ దూరంలో అయితే ఉన్నాను నేను. ఈ ప్రాంతంలో ఈ రాళ్ల కుప్పల్లో మనకి ఎలాంటి స్టోన్స్ అయితే దొరుకుతాయో చూద్దామని చెప్పి నేను ఇక్కడికైతే వచ్చాను. నేనైతే ఒక జల్లెడ, ఒక టాపీ కూడా తెచ్చుకున్నాను. చూద్దాం మనకి ఈ ప్లేస్లో ఎలాంటి స్టోన్స్ అయితే దొరుకుతాయో. కొంచెం ఈ ప్లేస్లో అయితే జల్లెడ వేద్దాం. ఈ ప్లేస్లో మనం ఎలా ఎతకాలి, ఇట్లాంటి రాళ్ల కుప్పల మీద మనం ఎలా వెతకాలో కూడా మనం చూద్దాం, ట్రై చేయొచ్చు. ఎందుకంటే సన్న సన్న రాళ్ళు, పెద్ద పెద్ద రాళ్ళు, ఈ నదుల ప్రాంతాలు కాబట్టి ఖచ్చితంగా మంచి మంచి స్టోన్స్ దొరికే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది. అందులో మనకి ఇప్పుడు ప్రాజెక్ట్ అవతల పక్క వజ్రాల గనులు ఉన్నాయి కాబట్టి వెంకటాయపాలెం అడవులు, కోళ్ళూరు, పొద్దుల గారి పొలం, పులిచింతల ఈ ప్రాంతాలన్నీ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా మనకి మంచి మంచి స్టోన్స్ దొరికే అవకాశం అయితే ఉంటుందన్నమాట. పెద్ద పెద్ద రాళ్ళన్నీ పక్కన వేసుకొని సన్న సన్న రాళ్ళు ఏమన్నా ఉంటే సన్న సన్న రాళ్ళు ఏమన్నా ఉంటే మొత్తం జల్లెడకేసుకోవచ్చు. చూద్దాం, సన్న సన్న రాళ్ళు మొత్తం గ్యాదర్ చేసి చూద్దాం. మనకి ఒకసారి జల్లెడేస్తే మనకి ఎలాంటి రాళ్ళు దొరుకుతాయో మనకి చూడాలి. ఎందుకంటే ఇట్లా కనుక నదుల్లో కానీ లేకపోతే వాగు ప్రాంతాల్లో కానీ రాళ్ళు దొరికే ప్లేసుల్లో, అడవుల్లో, వాగులు పారే ప్రాంతాలలో మరి ఇలా కనుక జల్లెడ కనుక వేసుకుంటే అసలు వజ్రాలు వెతకడం చాలా ఈజీ. ఈజీగా వజ్రాలను వెతకొచ్చు అనమాట. చూద్దాం, రాళ్ళన్నీ కూడా చాలా జాగ్రత్తగా వేద్దాం. పెద్ద టాపీ తెచ్చుకోవాల్సింది, పెద్ద టాపీ అయినట్టు ఇంకా ఈజీగా ఉండేది. పెద్ద పెద్ద రాళ్ళన్నీ ఉన్నాయి, రాళ్ళన్నీ తీసి పక్కన వేసుకోవాలి. సన్న సన్న రాళ్ళన్నీ ఒక దగ్గరకు వచ్చేస్తాయి. ఇట్లా రాళ్ళు తీసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. అసలు చేతులు కోసుకుని అంటే మాత్రం ఇక మామూలుగా ఉండదు, కోసుకుపోయేది, మామూలుగా కోసుకుపోదు. చూస్తూనే ఉండండి. మనం అయితే పులిచింతల ప్రాజెక్టు కృష్ణానదిలో అయితే మనం ఉన్నాం. కృష్ణానదిలోనే కాదు, ఎక్కడైనా సరే ఎప్పుడైనా సరే నేను వజ్రాల వేటకి వెళ్తున్నప్పుడు వెళ్ళినప్పుడు నాకు పడిన నాకు దొరికిన రాళ్ళ గురించి అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. క్రిస్టల్స్ గురించి, రంగురాళ్ళ గురించి, వజ్రాల గురించి నాకు తెలిసిన కొంత సమాచారాన్ని అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూద్దాం మనకి ఈ రాళ్ళు ఏం రాళ్ళు దొరుకుతాయో చూడాలి. వీటిలో కూడా పెద్ద పెద్ద రాళ్ళు ఏమైనా ఉంటే తీసి పక్కన వేసుకోవాలి. మొత్తం పెద్ద పెద్ద స్టోన్స్ ఏమైనా ఉంటే పడేసుకోవాలి. చూద్దాం మనకేమైనా మంచి మంచి స్టోన్స్ ఏమైనా తగులుతాయేమో చూడాలి.
రాళ్ళు మాత్రం అన్ని రకాల రాళ్ళు అయితే కనపడతా ఉన్నాయి. ఇట్లా కనుక మనం చూసుకోగలిగితే క్రిస్టల్స్ ఉన్నా వజ్రాలు ఉన్నా ఇక మిస్ అయ్యే ఛాన్స్ ఉండదన్నమాట. ఖచ్చితంగా మనకి కనపడకుండా మాత్రం ఎటు పోదు, మిస్ అయ్యే ఛాన్సే ఉండదు. కాబట్టి ఇలా చాలా జాగ్రత్తగా నిదానంగా వెతకాలి. చూస్తూనే ఉండండి ఇలాంటి.